ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మన బిగ్ సైజ్ కిలారి బుల్, మంచి సైజులో మరి దిట్టంగా ఉన్నటువంటి, Single ఉన్నటువంటి మరి కిలారి ఎద్దు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తుంది. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మంచి సైజులో ఉంది కదా ఎద్దు అయితే. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారు, మరి దీని పలభాగం ఏ విధంగా ఉందో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి ఎద్దు అయితే చూడడానికి మంచి సైజులో అయితే కనిపిస్తుంది. అలాగే దీని కలభాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మొదటిగా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉంది. మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఏ చెప్తున్నా ఇది ఎద్దు రేటు? ఏం చెప్తున్నారు జత ఎద్దు రేటు?
75 చెప్పాను.
75,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 75,000, 75,000 చెప్తున్నారు. మరి మంచి హుషారుతో కూడా కనిపిస్తుంది మనకు. మరి సేద్యం పనులకు గాను లెఫ్ట్ సైడ్ అంటే ఎడం పక్క, మరి కుడి పక్క అయితే రాదంటివి.
కుడి పక్క రాదు, తక్కువ అనమాట.
తక్కువ. ఫుల్ ఫాస్ట్ అయితే, హై స్పీడ్ అయితే ఎడం పక్కే.
హై స్పీడ్ అయితే ఎడం పక్క.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మంచి లెఫ్ట్ సైడ్ లేదట. మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేను అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు.
75 చెప్పాను.
మరి ఏమైనా గిరక బండ్లు వేసింటారా లైట్గా?
గిరక బండ్లు ఒక్కసారి రెండు మూడు సార్లు వేసాం కానీ
అనే ప్రేమతో వేసుకున్నారు, ప్రైజులకి అయితే పోలేదు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రేమతో వేసుకున్నారట, పందెలకైతే పోలేదట. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి వారి దగ్గర సేద్య పనులు, మరి మీరు కూడా ప్రేమతో వేయాలనుకుంటే గిరక బండ్లు వేసుకొని కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు. మరి 75 అంటే ఫిక్స్ రేట్, మరి 60 పైన లోపు ఏం పడచ్చా?
60 లోపు పైనే, 60 పైన.
60 పైన. మీ పేరున?
అమరేష్.
అమరేష్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇంజువాసి.
ఇందువాసి, జోగులాంబ గద్వాల జిల్లా, గట్టుమండల.
గట్టుమండలం.
అవునవునా? మీ నెంబర్ చెప్పండి మొబైల్.
63.
63.
03.
03.
96.
96.
16.
16.
76.
76. మరి ఏమైనా బెదిరించే అవకాశం ఉందా ఎద్దు?
కొంచెం బెదిరిస్తే, అలవాటు పడితే ఏమంది మనిషిని.
అవును, కొత్త వాళ్ళు కొంచెం ఇట్లా అంటది.
కొత్త వాళ్ళని బెదిరిస్తుంది, ఇంక ఇంట్లో వాళ్ళని అయితే ఇంతవరకు మంచిగా పడుతుంది.
ఏమందు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి సేద్యం పనులకు కానీ మరి గిరక బండి కానీ గ్యారంటీ ఇస్తామన్నారు. మరి ఎవరైనా అంటే మరి ఇంట్రెస్ట్ పర్సన్ వారి లొకేషన్కి వెళ్ళి మరి దీని పనితనం చూసినా కూడా డబ్బులు ఇచ్చేవచ్చు అని చెప్పాడు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. Single ఉంది. మరి మరొకసారి చెప్తున్నా, లెఫ్ట్ సైడ్ వస్తుంది ఫ్రెండ్స్, మరి ఎడం పక్క మంచి స్పీడ్తో. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.